కనిపిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు జిల్లాలను అతలకుతలం చేశాయి. ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టుల గేట్లను ఎత్తి దిగువ ప్రాంతాలకు వదులుతున్నారు అధికారులు. ప్రాజెక్టు వద్ద ఉన్న పరిస్థితులపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ పర్యటనలు చేస్తున్నారు జిల్లా స్థాయి అధికారులు, స్థానిక నేతలు. ఉమ్మడి జిల్లాను ఆనుకొని ప్రవహిస్తున్న ప్రాణహిత, గోదావరి నదులు పొంగడంతో వందల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాల పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో అయితే ప్రాజెక్టులు అయితే పూర్తిగా జలకళను అయితే సంతరించుకోగా వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో పదుల సంఖ్యలో గ్రామాలకైతే వాహన రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జలపాతాలకి భారీగా వరద నీరు పోటెత్తడంతో అయితే జలపాతాలన్నీ కూడా జలకళను అయితే సంతరించుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్నాం. చూడొచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 148 అడుగులకు గాను ప్రస్తుతానికైతే 147 మీటర్లకైతే చేరుకుంది. అయితే ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 20.7 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 18 టీఎంసీలకైతే చేరుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు కడెం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లను ఎత్తివేయడంతో అయితే ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దాదాపుగా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 30 గేట్లను అయితే ఎత్తి దిగువనకు 7 లక్షల క్యూసెక్ల మేర వరద నీటిని అయితే దిగువన గోదావరిలోకి వదిలిన పరిస్థితులు అయితే ఉన్నాయి. నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి స్వర్ణ ప్రాజెక్టుతో పాటు గడ్డన్నవాగు ప్రాజెక్టులోకి భారీగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. గడ్డన్నవాగు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 3 గేట్లను అయితే ఎత్తి దిగువనకైతే ఇటు వరద నీటిని అయితే వదిలారు అధికారులు. స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించి కూడా స్వర్ణ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 2 గేట్లను అయితే ఎత్తి దిగువనకు వదిలారు ఇటు ప్రాజెక్టు అధికారులు. గత 2 రోజుల నుంచి కూడా ఇటు కడెం ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు కడెం పరిసరాల్లో కురుస్తున్న వర్షాలతో అయితే భారీగానైతే ఇటు కడెం ప్రాజెక్టులోకి అయితే వరద నీరు పోటెత్తిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కడెం ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 700 ఫీట్లకు గాను ప్రస్తుతానికి 690 ఫీట్లకు అయితే చేరుకుంది. కడెం ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 7.6 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి అయితే 5 టీఎంసీలకు అయితే చేరుకుంది. ప్రాజెక్టులోకి 40,860 క్యూసెక్ల వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టు సంబంధించినటువంటి 10 గేట్లను అయితే ఎత్తి 79,051 క్యూసెక్ల వరద నీటిని అయితే ఇటు దిగువనకు వదిలారు అధికారులు. ఆ ప్రాజెక్టు పరిసర ప్రాంతాలకైతే ప్రజలకైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వరద ప్రాజెక్టులకు వస్తున్నటువంటి వరద నీరుకు తగ్గట్టుగా తాము ఇటు గేట్లను అయితే లిఫ్ట్ చేస్తున్నాం. నదీ పరివాహ ప్రాంత ప్రజలు ఎవరు కూడా నదీ పరివాహ ప్రాంతాలకు రావద్దనేసి ఇటు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం అడా ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతోంది. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 5 గేట్లను అయితే ఎత్తి దిగువన పెద్దవాగులోకి వరద నీరుని అయితే వదిలిన పరిస్థితులు అయితే ఉన్నాయి. గత 3 ఏళ్ల క్రితం ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సైడ్ వాల్ కూలి ప్రాజెక్టు పడ్డ నేపథ్యంలో ఆ ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 10 టీఎంసీలు ఉన్నప్పటికీ కూడా ఓవైపు ఇటు వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టుకు ఎటువంటి ముప్పు రాకుండానైతే కేవలం 5 టీఎంసీల నీటిని మాత్రమే కొమరంభీం ప్రాజెక్టులో ఉంచుతూ అయితే కిందికి వరద నీరు వచ్చినట్టుగానైతే దిగువనకు ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 5 గేట్లను అయితే ఎత్తి పెద్దవాగులోకి వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పెద్దవాగు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇటు గుండీకైతే రాకపోకలు అయితే పూర్తి స్థాయిలో నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి ప్రాణహిత నది కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో కౌటాల, బెజ్జూరు మండలాల్లో పలు గ్రామాలకైతే ఇప్పటికే రాకపోకలు నిలిచిపోగా వందల ఎకరాల్లోనైతే ఇటు పత్తి పంటతో పాటు మిర్చి పంట కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మంచిర్యాల జిల్లాకు సంబంధించి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకి ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు ఇటు కడమ నుంచి కూడా భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలోనైతే గోదావరి జిల్లా కేంద్రంలో గోదావరి రోడ్లో ఉన్నటువంటి మాతా శిశు ఆసుపత్రిలో ఉన్న ఇటు గర్భిణీ స్త్రీలతో పాటు బాలింతలను అయితే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి స్థానిక జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులకు పంపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు మళ్ళీ వర్షాలు ఉన్నాయనేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే వాతావరణ శాఖ నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకైతే రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే భారీ వర్షాలు పడతాయనేసి ఆరెంజ్ అలర్ట్ కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇటు ప్రాజెక్టుకు సంబంధించిన అధికారులు అయితే ఎప్పటికప్పుడు ప్రాజెక్టులోకి వచ్చిన వరద నీరును అంచనాలు వేస్తూ కూడా ఇటు గేట్లను అయితే తెరుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానైతే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కుంటాల పోచార జలపాతంతో పాటు ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మిట్ట జలపాతం, ఇతర జలపాతాలన్నీ కూడా ఇటు వరద నీరు భారీగా పోటెత్తడంతో అయితే ఆ పర్యాటకులకైతే అనుమతించలేదు. ఇటు అటవీ శాఖ అధికారులు ఎవరు కూడా జలపాతాల దగ్గరికి రావద్దు, ఇబ్బంది పడద్దు అనేసి హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, iNews, Sripada Yellampalli project వద్ద నుండి.